అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. అందరూ పండుగ పనులతో బిజీ బిజీగా ఉంటారు ఇవాళ కదా. ఇక మన ఇంట్లో కూడా కొన్ని ఆ పనులే జరుగుతూ ఉన్నాయి. పాప చేస్తూ ఉందనమాట. కొన్ని ఏవో లైటింగ్స్ ఉండే వైర్స్ ఉంటాయి కదా, వైరింగ్తో అవన్నీ బుక్ చేసుకుంది. ఇక ముందు వైపు గ్రిల్ దగ్గరంతా కూడా రెడీ చేస్తూ ఉంది. అవన్నీ కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసి పెడుతున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు కూడా. ఇక ఇవన్నీ కూడా ముందు రోజు దేవుడి సామాన్లు ఇవంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతకు ముందు ఒక వీడియోలో దేవుని విగ్రహాలు ఏం ఏమేమి ఉన్నాయి మీ దగ్గర చూపించండి చెప్పమని కూడా అడిగారు. వెండివి ఏమేమి ఉన్నాయని అడిగారు అనమాట. గణపయ్య, లక్ష్మీ అమ్మవారు, గోమాత ఉంటారండి. ఇంకా అవి ఒక్కొక్క అన్నీ ఒకేసారి తీసుకోలేదు నేను, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అలా తీసుకున్నాను. ఇక్కడైతే నేను టూత్ పేస్ట్తో కొంచెం ఫస్ట్ అయితే ముందంతా కూడా సబీనా, కొంచెం నిమ్మరసం ఇవన్నీ పిండి కొంచెం సర్ఫ్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ కానీ యాడ్ చేసి రుద్దేస్తానమాట. మళ్ళీ చివర్లో కాస్త టూత్ టూత్ పేస్ట్ అప్లై చేసి రుద్దేస్తే నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. ఇక అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇక ఇవి వచ్చేసి అమ్మవారు కుంకుమ పూజ అవి చేసుకున్నాం కదా మొన్న దసరా నవరాత్రులప్పుడు, అక్కడ ఆ పూజ చేసిన కుంకుమ ఇవన్నీ కూడా అక్క వాళ్ళు పంపించారనమాట పాప టెంపుల్కి వెళ్తే. అప్పుడు బ్యాంగిల్స్ ఇంకా అమ్మవారి దగ్గర బ్యాంగిల్స్ పెట్టించారు, అన్నీ పంచిపెట్టారు. ఇంకా అలాగే పసుపు కొమ్ము, మనం బొందు దారం వేసుకుంటాం కదా, పసుపు తాడు అన్నీ ఇచ్చారు అక్క వాళ్ళు. బ్యాంగిల్స్ కాస్త పెద్ద సైజులోనే తీసుకున్నట్టున్నారు అందరికి సరిపోవాలనే ఉద్దేశంతో. అంటే టెంపుల్స్లో మరీ చిన్నగా ఉండేవి ఇస్తుంటారు కదా, అవి ఎటూ కాకుండా పక్కన పెట్టేయాల్సి వస్తుందని అందరికి ఉపయోగపడేలాగా కాస్త పెద్ద సైజు తీసుకున్నారు. బాగా లూజ్ ఉన్నాయి. ఇంకా అక్క పంపించారనమాట. లక్ష్మీ అమ్మవారండి కరెక్ట్గా నేను తీసుకొని విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇదే రోజుల్లో నేను దీవాళి ముందర ధనత్రయోదశి రోజు వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నానమాట. సాలిడ్గా ఉండేది తీసుకున్నాను. అంటే కొన్ని హ్యాలోగా లైట్ వెయిట్తో ఉంటాయి కదా, అలా తీసుకోకుండా చిన్న విగ్రహం అయినా సరే మొత్తం సీసంతో నిండి ఉంటుంది చూసారా, అలా తీసుకోవాలనుకున్నాను అనమాట. అలాగే తీసుకున్నాను. అప్పుడు నాకు దగ్గర దగ్గర ఐదున్నర సంవత్సరం అయిపోతుందిలేండి అప్పుడు తీసుకున్నాను.
ఆహ్, ఐదు వేల రూపాయలు పడిందప్పుడు. లక్ష్మీ అమ్మవారికి ఇరువైపులా ఆహ్, గజరాజులొచ్చుంటారు. చక్కగా బావుంటారు. అమ్మవారి కళగా అనిపిస్తా ఉంటారు. ఇంకా అలాగే ఇంకా గణపయ్య వచ్చేసి తీసుకొని కూడా ఒక త్రీ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు తీసుకున్నాను. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. అంటే ఆహ్, రేట్ పెరుగుతా వచ్చింది కదా! బుజ్జిగా ఉంటారు గణపయ్య. ఇంకా అలాగే గోమాత. మూడు కూడా కొంచెం వెయిట్‌తో ఉండేలాగా తీసుకున్నాననమాట. నేను దేవుని గదిలో ఎక్కువ పటాలు ఆహ్, నిండుగా అన్నీ పెట్టేసుకోకుండా కొన్ని ఏవేవి అవసరమో అవే ఉండేలాగా చూసుకున్నానండి ఇక్కడికొచ్చాక. అంటే cleaning చేసుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటది అనే ఉద్దేశంతో గణపయ్య, లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, అలాగే మాకు బ్రహ్మంగారు తాత కూడా మేము పెట్టుకుంటాం ఫోటోని. ఆ స్వామి దగ్గర కూడా వెళ్తా ఉంటామనమాట. ఇంకా అలా ఆహ్, వీళ్ళని పెట్టుకుంటాను. అలాగే ఆహ్, రామయ్య తండ్రి ఇలా ఉన్న వీళ్ళు వీళ్ళని మటుకే ఉంచుకుంటాననమాట. అంటే ఒక్కొక్క పటం రిపీటెడ్‌గా ఉండేలాగా చూసుకోను. ఎక్కువున్నా సరే మనకి ఎక్కువ పనిలాగుంటది. చేయాలంటే కూడా కష్టంగుంటది కదా! అందుకోసం. నేను లక్ష్మీ అమ్మవారి దగ్గరండి తెచ్చుకున్న ఆ ఇయరు ఆహ్, వన్ రూపీ కాయిన్స్‌తో వన్ నాట్ ఎయిట్ కాయిన్స్‌తో ఆహ్, లక్ష్మీ పూజ చేసుకునేటప్పుడు, అర్చన చేసుకునేటప్పుడు, అష్టోత్తరం చదువుకునేటప్పుడు కాయిన్స్‌తో చేసుకున్నాననమాట. ఆహ్, టెంపుల్‌లో స్వామి చెప్పారు. అలా చేసుకున్న తర్వాత ఆహ్, ఒక క్లాత్‌లో పసుపు పసుపుతో తడిపిన క్లాత్‌లో ఆహ్, మొత్తం మళ్ళీ ఆ కాయిన్స్ అన్ని మూట కట్టి బీరువాలో పెట్టుకుంటే మంచిదని చెప్పారనమాట. అలా వరుసగా ఒక రెండు, మూడు ఇయర్స్ చేసుకున్నాను. నాకు మల్లెపూలు ఇలాంటివి దొరికినప్పుడైతే మల్లెపూలు కానీ, కాగడాల పూలుంటాయి కదా! సంపంగి పూలంటారు. వాటితో ఆహ్, అష్టోత్తరం చేసుకోవాలంటే చాలా ఇష్టమండి. అసలు మల్లెపూలతో చేసుకుంటే మాత్రం నెక్స్ట్ డే అంటే ఈవినింగ్ చేసుకుంటాం కదా పూలతో. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పూలన్నీ విచ్చుకొని, ఆ పూల మధ్యలో అమ్మవారిని చూస్తే భలే బాగా అనిపిస్తదండి. అసలు ఇల్లంతా మంచి సువాసనతో భలే బావుంటదనమాట. అట్లా చేసుకుంటా ఉంటాను నేను అమ్మవారి దగ్గర. ఇక్కడ గడప దగ్గర కూడా పూజించేసుకున్నాను.
మొన్న తోటలోకి వెళ్ళినప్పుడు వంకాయలు ఇవి కోసుకొచ్చాను కదా! ఆ రోజు వీడియో కింద గుత్తి వంకాయ కూర మీ స్టైల్‌లో చేసి చూపించమని అడిగారు. ఇంకా ఇవాళ చే క్లియర్‌గా చెప్తాను ఎలా చేసుకుంటాను అనేది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేసుకుంటా ఉంటారు కదా! మధ్యలో లోపల పెట్టే స్టఫింగ్ అంతా కూడా ఆహ్, కంప్లీట్‌గా అమ్మ ఎలా చేస్తారో అలా చే చూపిస్తాను. చాలా బావుంటదండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు చూస్తున్న ఆ వంకాయలకి చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు తీసుకున్నాను. దాన్ని నానబెట్టుకోవాలి. ఒక నాలుగు ఎర్రగడ్డలు, అదే ఉల్లిపాయలు, ఒకే ఒక టమోటా. చాలామంది టమోటాను అవాయిడ్ చేస్తారు కానీ, ఒక్క టమోటా వేసుకుంటే కర్రీ రుచిగా బావుంటదనమాట. ఇంకిక్కడ కారప్పొడి ఏం వేయనండి. ఓన్లీ ఎండుమిరపకాయలతోనే కారం అనేది ఆహ్, మనం ఇక్కడ యూజ్ చేస్తామనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఎండుమిరపకాయలు చూసారు కదా! ఇంకా కారానికి తగినట్లుగా మీరు ఎండుమిరపకాయలనేవి వేసుకోండి. అవి బుడ్డ మిరపకాయలు కాబట్టి కాస్త ఎక్కువగా అనిపిస్తున్నాయి అక్కడ. ముందైతే కాస్త ఆయిల్‌లో ఆహ్, ఫస్టు ఎండుమిరపకాయలు వేపేసుకొని ఒక ఆహ్, పిడికెడు నిండా వేరుశనగ పప్పులు తీసుకున్నానిక్కడ. ఇక వేరుశనగ పప్పులు కాస్త వేగాక ఒక మూడు స్పూన్లు పచ్చెనపప్పు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా మినపప్పు, ఇంకా ఒక స్పూన్ నిండా ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఇక అలాగే నువ్వులు. వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్‌లో మంచిగా వేయించుకోవాలి. అలాగే నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే మంచి రుచిగా ఉంటదనమాట పొడనేది. కాస్త ఇవి చల్లారుతా ఉంటాయి. ఇంక ఈలోగా ఆహ్, వంకాయలు వీటిని కట్ చేసుకోవాలి ఇప్పుడు. వంకాయలు నాలుగు భాగాలుగా ఇట్లా గుత్తి వంకాయలా ఎలా కట్ చేసుకుంటే అలా కట్ చేసుకోవాలి. ఆహ్, ఒక్కొక్కసారి ఆ కాడలు ఫ్రెష్‌గా నీట్‌గా ఉంటే ఉంచేస్తాను. కొన్నిటికి ముళ్ళులాగా ఉంటాయి కదా! అందువల్ల కట్ చేసేస్తా ఉంటాననమాట. ఆహ్, చక్కగా లోపల పురుగు పుచ్చులు ఉంటే గమనించుకోవాలండి. ఆహ్, పైగా ఎక్కువగా మందులు అవి కొట్టకుండా పండించే వాటికి తప్పకుండా పుచ్చులు వస్తా ఉంటాయి. ఏ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక వాటిని ఆహ్, సాల్ట్ కలిపిన నీళ్ళలో వేసుంచాను కరుణెక్కకుండా ఉంటాయని చెప్పి. ఇక ఉల్లిపాయలైతే సన్నగా కట్ చేసుకోవాలండి ముక్కలనేవి. కొన్ని ఇప్పుడు మనం పొడి కొడతాం కదా! ఆ పొడిలో కూడా యాడ్ చేసుకోవాలనమాట. అందుకని సన్నగా కట్ చేసుకున్నానక్కడ. ఇక ఒకే ఒక టమోటా కట్ చేసుకుంటున్నాను. ఆహ్, తెలంగాణ సైడు అటువైపండి లో అసలు కంప్లీట్‌గా గుత్తి వంకాయ స్టైల్ డిఫరెంట్‌గా ఉంటాయనమాట. ఆహ్, వెల్లుల్లి కారం అని, ఉల్లి కారం ఇలా పెట్టి చేస్తారు. ఆహ్, చిన్నవి నల్ల వంకాయలతోటే బావుంటది అది కూడా. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్టైల్‌లో చేస్తా ఉంటారు కదా!
ఇక ఇదిగోండి ఈ పొడి మిక్సీ పట్టేటప్పుడు ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. పొడి మరీ మెత్తగా ఉండక్కర్లేదనమాట. ఇక పొడి పట్టాక అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలను, ఆ పచ్చి ఉల్లిపాయల్ని అందులో కలుపుకోవాలి. బాగుంటుంది, రుచిగా అనిపిస్తాయి అలా కలుపుకుంటే. ఇక వీటిల్లో కూరుకోవడమే నీట్గా. ఇక వంకాయలకంతా ఇట్లా కూర్చేసి మిగిలిన పొడిని కూడా పక్కన ఉంచుకొని కర్రీలో యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది. బాగా గ్రేవీగా గుజ్జుగా వస్తుంది అనమాట కర్రీ అనేది. అమ్మ చేస్తే చాలా బాగుంటుందండి. అమ్మ స్టైల్ అనమాట ఇది కంప్లీట్గా. ఎంత బాగుంటుంది అమ్మ చేస్తే. ఇంకా అవన్నీ స్టఫ్ చేసుకున్నాం కదా. ఇక మళ్ళీ ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ఎక్కువ కొంచెం ఒక మూడు గుంట గంటలతో మూడు గంటల వరకు ఆయిల్ పడుతుందండి. ఇక్కడ నాకు ఒక పక్కన అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఇంత గుంట గంటతో ఒక మూడు గంటల ఆయిల్ వేసాను ఇక్కడ. నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి పెద్దగా అడుగు కూడా పట్టుకోదు, నీట్గా వస్తుంది కర్రీ అనేది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఈ మూడు వేసి అవి కాస్త వేగాక ఈ మిగిలిన ఆనియన్ ముక్కలన్నీ వేసుకోవాలి ఇక్కడ. అలాగే కరివేపాకు కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి కలుపుకుంటే చక్కగా మగ్గిపోద్ది. మనం పొడి మిక్సీ పట్టేటప్పుడు పొడిలో కూడా ఒక స్పూన్ నిండా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను కదా, ఇక్కడ ఆనియన్స్లో కూడా యాడ్ చేశాను కాబట్టి కర్రీ కాస్త ఉడికేటప్పుడు చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే కలుపుకోవచ్చు. కాస్త మరి ఆనియన్స్ అనేవి ఎక్కువ మగ్గన అవసరం లేదండి, కొంచెం అలా వేగాక ఇక ఈ వంకాయ దెబ్బలు పెట్టేసి, నేను ఇప్పుడు ఫైనల్గా ఉడికిపోయాక చూపించాను కానీ మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ కిందవి పైకి పైవి కిందకి అలా తిప్పుకుంటూ ఉంటే అన్ని వైపులు కూడా చక్కగా మగ్గుతాయి అన్నమాట. కాస్త వంకాయ మగ్గాక అప్పుడు మనం ఆ టమోటా ముక్కలు వేసేసి ఈ మిగిలిన పొడంతా కూడా వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని ఇక చింతపండు పులుసుని పోసుకోవాలన్నమాట. చింతపండు మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొంతమంది అయితే అసలు చింతపండే యాడ్ చేయరు. కొంచెం గోరు పులుసు అలా పోస్తే కర్రీ మంచి రుచిగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఆయిల్లో మగ్గించినప్పుడే చాలా మటుకు వంకాయ అనేది కొంచెం ఉడికుంటుంది. కాస్త ఈ చింతపండు పులుసులో మగ్గించేసుకుంటే నూనె పైకి తేలే వరకు అసలు గుమగుమలాడి మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చక్కగా బాగుంటుంది అనమాట వేడి వేడి అన్నంలో. చూసారు కదా, చక్కగా నూనె పైకి తేలుతుంది కదా, ఇంకా మనకు మొత్తం రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.